Hello listeners, ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్ episode thirteen. ఇలా నేను వద్దంటున్నా నా మీద పడి ఏదో ఒక వీక్ మూమెంట్లో నేను నీతో కమిట్ అయిపోతే భార్య బెల్లం అంటూ కబుర్లు చెప్పి లైఫ్ టైం నాతో ఇలాగే సెటిల్ అవ్వాలని ప్లాన్ చేస్తున్నావా అన్నాడు సీరియస్గా ఆరవ్. అప్పటికే ఆరవ్ నెట్టేయడం వల్ల మోచేతులకి దెబ్బలు తగిలి నొప్పికి ఏడుపు వస్తుంటే ఆరవ్ మాటలు మరింత దుఃఖాన్ని నింపుతున్నాయి మైరాలో. కానీ ఆరవ్కి మైరా కళ్ళల్లో కన్నీరు ఏమాత్రం కనబడకపోగా చీర కొంగు స్కార్ఫ్ గా మారడంతో కింద పడిన మైరా వీపు భాగం, నడుము భాగం పూర్తిగా ఎక్స్పోజ్ అవుతూ అతను ఆమె నడుముని గిల్లడం వల్ల, గట్టిగా పట్టుకోవడం వల్ల my Myra pure white కాకుండా గోల్డెన్ కలర్లో ఉన్న నిమ్మపండు రంగులో పచ్చగా మెరిసిపోతున్న ఆమె నడుము మీద ఆరవ్ వేళ్ల ముద్రలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అది చూసి ఆరవ్ ఇంకా కోపంగా, చిచి ఏమొచ్చిందే నీకు, ఎక్స్పోజింగ్ చేస్తున్నావు, ఇలా ఒక మగాడి ముందు ఉండడానికి సిగ్గుగా లేదా నీకు? ఒకవేళ నిన్ను ఇంతకు ముందు కాంట్రాక్ట్ మాట్లాడుకుని అబద్ధపు పెళ్లి చేసుకున్న వాళ్ళ ముందు కూడా అనబోయి ఆగిపోయి ఆ ఊహ కూడా అతనిలో మండుతున్న లావాగ్నిని పెంచుతుంటే ఆ అని గట్టిగా అరిచి డైనింగ్ టేబుల్ మీద ఉన్న డిషెస్ అన్ని కిందకి విసిరి కొట్టి క్షణాల్లో ఆ ప్రదేశాన్ని అంతా చెల్లా చెదురు చేసి ఫ్లోర్ అంతా గాజు ముక్కలతో నింపేసి అక్కడే ఉన్న క్లాత్ తీసి మైరా మొహం మీద విసిరి కొట్టి, మరోసారి నువ్విలా ఎక్స్పోజ్ చేస్తూ కనిపించావంటే ఎక్కడ నిన్ను ఎలా చూస్తానో అని అక్కడే గొయ్యి పత్తి పాటే పాతి పెట్టేస్తా, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళిపోయాడు ఆరవ్. ఆరవ్ అరుపులకు భయపడి లేడి పిల్లలా ముడుచుకుపోయింది మైరా. అతను వెళ్ళిపోయాక గాని తలెత్తి చూడలేకపోయింది. అతను వెళ్ళిపోగానే మొహానికి అడ్డుతెరగా కట్టుకున్న స్కార్ఫ్ని తీసేసింది. అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది. ఆరవ్ పట్టుకి మంట పుడుతున్న నడుము బాధ ఓ పక్క, కింద పడ్డప్పుడు మోచేతులకు తగిలిన దెబ్బల తాలూకు నొప్పి ఒక పక్క ఆమెను వేధిస్తూ ఉంది. వీటన్నింటికన్నా ఎక్కువ బాధనిస్తున్నాయి అతని మాటలు. అక్క చేసిన తప్పుకి రుణానుబంధంలో పడకూడదని తప్పక ఈ ఒప్పందపు పెళ్లి బంధంలో ఇరుక్కున్న ఆమెకి మళ్ళీ ఆమె ఒక అనాథ అన్న విషయం తలంపుకు తెచ్చింది ఆరవ్ ప్రవర్తన. తాను చేతులారా చేసుకున్న దానికి అనుభవించక తప్పదని గుండెని దిటువు చేసుకుని లేచి ఫ్లోర్ మీద చెల్లా చెదురుగా పడి ఉన్న గాజు ముక్కలు, కర్రీ బౌల్స్, విరిగిపోయిన డిష్ బౌల్స్ అన్నీ చూసి విరక్తిగా ఓసారి నవ్వుకొని తినడానికి తిండి లేక ఆ గుప్పెడు మెతుకుల కోసం మరొకరి దగ్గర చేయి చాపిన తన బాల్యం గుర్తొచ్చి కళ్ళ ముందే మెదిలింది ఆమెకు.
జరిగిపోయిన గతాన్ని ఎంత మర్చిపోదామనుకున్నా తనని వీడని నీడలా వెంటాడుతుంటే కంట్లోంచి కన్నీళ్లు జారిపోతుంటే తుడుచుకొని అదంతా క్లీన్ చేసింది మైరా. రూంలోకి వెళ్ళిన ఆరవ్ బయటకు వచ్చి ఫ్లోర్ క్లీన్ చేస్తున్న మైరాను చూసి, ఏయ్ డస్కీ, నువ్వు కూడా తిన్నాకే పైకి రావాలి. కాదని తినకుండా వచ్చావో నా చేతిలో చచ్చావే అన్నాడు. ఆరవ్ మాటలు విన్న మైరా తలని పైకెత్తకుండానే సరే సార్ అంది. హా, వచ్చేటప్పుడు నాకు మిల్క్ కూడా తీసుకురా అని లోపలికి వెళ్ళిపోయాడు ఆరవ్. ఆరవ్ వెళ్ళగానే కిందంతా శుభ్రం చేసి కర్రీ బౌల్ కింద పడే పడేయడంతో మిగిలిన రోటీ ఉట్టిదే తినేసి డైనింగ్ టేబుల్ని నీట్గా సర్ది పాలు కాచుకొని ఆరవ్ కోసం తీసుకెళ్ళింది మైరా. మైరా వెళ్ళేసరికి నిద్రపోతున్న ఆరవ్ని చూసి, ఇప్పుడు ఈయన్ని లేపాలా వద్దా? లేపితే ఎందుకు మొహం చూపించావంటాడేమో, ఒకవేళ లేపకపోతే ఎందుకు నన్ను లేపలేదు అని అంటాడేమో, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఏదైతే అదైంది అని ధైర్యం చేసి తల కిందికి దించేసి సార్ అని పిలిచింది మెల్లిగా. అప్పుడే నిద్రపడుతున్న ఆరవ్ ఇంకా పూర్తిగా నిద్రలోకి పోవ పోకపోవడంతో కళ్ళు మూసుకునే ఏంటే డస్కీ అన్నాడు. పాలు తెమ్మన్నారు అని నసుగుతూ చెప్పింది మైరా. నువ్వు కింద నీ పనులన్నీ పూర్తి చేసుకుని వచ్చేసరికి నాకు పాలు తాగాలనే ఆశ కూడా చచ్చిపోయిందే. ఆ పాలేదో నువ్వే తాగేయ్ అన్నాడు ఆరవ్ కళ్ళు మూసుకునే. నే నేనా సార్ అని బయటకే అనేసిన మైరా గొంతు విని, నువ్వేనే. ఏ ఎందుకు అంత షాక్ అవుతున్నావు? కొంపదీసి ఆ పాలల్లో నా కోసమే స్పెషల్గా ఏమన్నా పాయిజన్ కలిపావా ఏంటి అని అడిగాడు ఆరవ్. లే లేదు సార్ కంగారుగా ఇంకా భయంగా చెప్పింది మైరా. మరెందుకు అంత కంగారు పడుతున్నావు? తాగమంటే నోరు మూసుకొని పాలు తాగేవే. అవును తిన్నావా అని అడిగాడు మళ్ళీ. హా తిన్నాను సార్ వినయంగా చెప్పింది మైరా. అయితే ఆ పాలు కూడా తాగేసి పోయి ఆ సోఫాలో పడుకో. నా బెడ్ మీద పడుకునే అర్హత లేదు నీకు. అలా అని కింద పడుకొని ఊరికే నా కాళ్ళకి అడ్డం పడకు, వినబడిందా? హా సార్. అయితే పో, పోయి పడుకో అని మళ్ళీ స్లీప్లోకి వెళ్ళిపోయాడు ఆరవ్. ఆరవ్ చెప్పినట్టే పాలు మొత్తం తాగేసి వెళ్ళి సోఫాలో పడుకుంది మైరా. మధ్యాహ్నం ఎక్కువగా నిద్రపోవడం వల్ల త్వరగా నిద్రపట్టక చాలాసేపు ఆలోచనల్లో కొట్టుకుపోయి ఎప్పుడో తెల్లవారే ముందు నిద్రపోయింది. ఎర్లీ మార్నింగ్ నిద్రలేచిన ఆరవ్కి మైరా ఇంకా నిద్రపోతుండడం చూసి వాష్ రూమ్లోకి వెళ్ళి మగ్తో నిండుగా వాటర్ తెచ్చి ఒక్కసారిగా తల మీద నుండి కుమ్మరించేశాడు ఆరవ్. దెబ్బకి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చున్న మైరాకి కళ్ళ ముందు ఎరుపెక్కిన కళ్ళతో చండశాసనుడులా కనిపిస్తున్న ఆరవ్ని చూడగానే దడుచుకొని టక్కున తలదించుకొని గట్టిగా కళ్ళు మూసేసింది మళ్ళీ.
ఏంటే డస్కీ నన్ను చూసి తలదించేస్తున్నావ్? అంటే నా ఫేస్ అంత బ్యాడ్గా ఉందా అని గద్దించాడు గట్టిగా. ఊహూ అన్నట్టు తల అడ్డంగా ఊపింది మైరా. మరెందుకే టక్కున తలదించేశావు నన్ను చూసి అని అడిగాడు ఆరవ్. అంటే మరి మీరు మొహం చూపించొద్దు అన్నారు కదా సార్ అమాయకంగా చెప్పింది మైరా. కదా మరలాంటప్పుడు నేను లేచే కన్నా ముందే లేచి ఈ రూమ్లో నుంచి బయటకు వెళ్ళిపోవాలని కామన్ సెన్స్ లేదా నీకు? క్షమించండి సార్, ఇక నుండి ఇలా జరగదు తలదించుకునే చెప్తున్న ఆమె రూప్ ఆమెను చూసి అతనిలో అసహనం. వెళ్ళు ఫాస్ట్గా పక్క రూమ్లో ఫ్రెష్ అయ్యి నేను జిమ్ రూమ్లో ఉంటాను, నా కోసం ప్రోటీన్ షేక్ తీసుకురా అని చెప్పాడు ఆరవ్. హా సార్ అని అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది మైరా. అరగంట తర్వాత జిమ్ రూమ్లో కండలు పెంచుతున్న ఆరవ్ కోసం ప్రోటీన్ షేక్ తీసుకొని రూమ్లోకి వెళ్ళింది పాప. వితౌట్ షర్ట్లో చెమటలు చిందిస్తూ పుషప్స్ చేస్తున్న ఆరవ్ని చూడగానే మైరా పాపకి పళ్ళు పత్తి గింజల్లా మారి గొంతు తడారిపోయింది. విశాలంగా ఉన్న ఛాతీ భాగం, సిక్స్ ప్యాక్ బా సిక్స్ ప్యాక్ ఉన్న ఆబ్స్, కండలు తిరిగిన బైసిప్స్, చెమటలు కక్కుతూ ఉన్న బాడీని చూసి ఎండిపోతున్న గొంతుని తడుపుకోవడానికి గుటకలు మింగుతూ కంగారు తగ్గించుకునే ప్రయత్నం చేసింది మైరా. ఆరవ్ విత్ షర్ట్లో చూడడానికి సన్నగానే ఉంటాడు. బయటకు పెద్దగా బాడీ కనిపించకుండా ఉండడంతో మైరా మనసులో ఈ కండలన్నీ ఆ షర్ట్ లోపల ఎలా దాచేస్తాడు బాబోయ్ అనుకుంటూ నుదుటి మీద నుండి కారుతున్న చెమటలను కూడా తుడుచుకోవడం మానేసి మరీ చూస్తుంది మైరా. లైట్ ఎల్లో కలర్లో నార్మల్ ప్లెయిన్ శారీలో తలకి టవల్ చుట్టుకొని హెయిర్ లీవ్ చేసి కళ్ళ వరకు క్లాత్ కట్టుకొని రెండు కనుబొమ్మల నడుమ వైట్ స్టోన్ స్టిక్కర్, దాని కింద ఎర్రని కుంకుమ బొట్టు, నుదురు, కళ్ళు మాత్రమే కనిపించేలా స్కార్ఫ్ కట్టుకొని చేతిలో గ్లాస్తో అక్కడ నిలబడిన మైరా పుషప్స్ చేయడం పూర్తవగానే థ్రెడ్మిల్ కోసం లేచిన ఆరవ్ డోర్ దగ్గర నిలబడి కొయ్యబారిపోయిన మైరాను చూసి అప్పుడే అరవిరిసిన మందారంలా ఎంతో ముద్దుగా ఉన్న మైరాను చూడగానే తెలియకుండానే తన అడుగుల దిశను మార్చుకుని ఆమె వైపుకు పడగా టవల్తో పట్టిన చెమటలను తుడుచుకుంటూ ఏ డస్కీ ఏంటే అక్కడే ఆగిపోయావు అని అడిగాడు. అప్పటి వరకు ఒక ట్రాన్స్లో అలా చూస్తూ ఉన్న మైరా సడన్గా ఆరవ్ గొంతు వినగానే ఆరిపోయిన గొంతులో ఇక పచ్చి వెలక్కాయ గొంతుకి అడ్డుపడ్డట్టు అయ్యింది ఆమెకి.
ఏంటే డస్కీ, ఏమైందో చెప్పమంటే ఆన్సర్ చెప్పకుండా అలా బల్లిలా గుడ్లప్పగించి చూస్తున్నావు అంటూ మైరా దగ్గరికి వెళ్ళి అడిగాడు ఆరవ్. దూరం నుండి చూస్తేనే పాపకి గొంతు తడారిపోతుంటే ఇక ఆరవ్ అలా దగ్గరికి వచ్చేసరికి భయంతో వెక్కిళ్ళు కూడా పట్టేశాయి. డస్కీ ఏంటే అడుగుతుంటే ఆన్సర్ ఇవ్వట్లేదు, నిన్న ఇచ్చిన ట్రీట్మెంట్ సరిపోలేదా, మళ్ళీ కావాలా అని ఆమె నడుము మీద చెయ్యేసి మీదకు లాక్కున్నాడు ఆరవ్. ఒక్క గుంజుడికి అతని గుండెల మీదికి షిఫ్ట్ అయిన మైరా పాపకి ఆరవ్ చెమట వాసన కూడా ఆమెని మత్తులోకి తోస్తుంటే ఎక్కిళ్ళు ఎప్పుడో హిమాలయాస్కి సెటిల్ అయి వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయిపోయింది. అతని గుండెలకు బల్లిలా అతుక్కుపోయి. అలా అతుక్కుపోయే ప్రాసెస్లో చేతిలో ఉన్న ప్రోటీన్ షేక్ ఆరవ్ని అభిషేకించగా అప్పటి వరకు అతనికి ఉన్న మైకం ఎగిరిపోయి ఆ ప్లేస్లో సర్రన తలకి పాకింది అతని కోపం. ఒక్క ఉదుటున తనని దూరం జరిపి ఎరుపెక్కిన కళ్ళతో కాల్చేసేలా చూస్తూ కోపంగా లాగిపెట్టి ఒక్కటి పీకాడు మళ్ళీ. ఒకటే దెబ్బ కిందకు గోడకు కొట్టిన పిడకలా అతుక్కుపోయిన మైరా గట్టిగా కళ్ళు మూసేసి వణుకుతూ నిలబడింది ఉన్నచోటే. మళ్ళీ ఇంకో దెబ్బ వేయ వేయడానికి ఆమె మీదకు ఆవేశంగా వెళ్ళిన ఆరవ్ ఆమె భయం చూసి వస్తున్న కోపాన్ని తమాయించుకున్నాడు కూడా. ఆగని ఆవేశంతో పక్కనే ఉన్న వాల్కి గట్టిగా పంచిచ్చాడు. ఆ పంచ్ పవర్ వాల్ మీద ఎటువంటి ప్రభావం చూపిందో తెలీదు కానీ ఆరవ్ హ్యాండ్కి మాత్రం బాగా గట్టిగానే దెబ్బ తగిలి బొటబొట రక్తం నేలను తడిపేసింది. అదే దెబ్బ గనుక మైరా చెంప మీద పడితే దవడ పళ్ళు నాలుగు అంటే కింద రెండు పైన రెండు ఊడగొట్టుకొని ఖచ్చితంగా వారం రోజులు బెడ్ దిగేదైతే కాదు. రెండో దెబ్బ కూడా పడతదని ఫిక్స్ అయ్యి కళ్ళు మూసిన మైరాకి ఎంతకీ ఆరవ్ చేతి దెబ్బ తగలకపోతుంటే కళ్ళు తెరిచి చూసేసరికి ఆరవ్ రైట్ హ్యాండ్ ఫింగర్స్ నాలుగు ఆల్మోస్ట్ పచ్చడి కింద అయ్యి రక్తం కారిపోతుంది. అది చూసిన మైరా బాధగా కాస్త కంగారుగా అయ్యయ్యో రక్తం అని అతని చెయ్యి పట్టుకోవడానికి చూస్తే రుధిర మందారాలను తలపిస్తున్న కళ్ళతో మైరాను చంపేసేలా చూస్తూ మరో చే మరో చేతి వేలిని అడ్డుపెట్టి హేయ్ don't touch అని గట్టిగా అరిచి చెప్పి కోపంగా అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఇంకా కోపం తగ్గని ఆరవ్ డైరెక్ట్గా వాష్రూంలోకి వెళ్ళిపోయి షవర్ కింద నిలబడిపోయాడు. పొంగిన మెడ కండరాలు, రిస్ట్ పైన వీన్స్ బయటకే ఉబ్బి పచ్చగా కనిపిస్తూ అతని కోపాన్ని చెప్పకనే చెప్తుంటే గట్టిగా కళ్ళను మూసి రెండు చేతులని వాల్కి పెట్టేసి పూర్తిగా అతని తలని పైకెత్తి షవర్ నుండి పడుతున్న నీటి ధారకి అడ్డుగా పెట్టేశాడు. ఎంత ప్రెషర్తో పడుతున్న చల్లటి నీటిధార అయినా కూడా అతని ఆవేశాన్ని చల్లార్చకపోతుంటే అరగంట పాటు అక్కడే తడుస్తూ ఉన్నాడు.
ఆరవ్ వెనుకే పరిగెత్తినట్టే వస్తున్న మైరాకి ఆ రూమ్ నుండి ఈ రూమ్ వరకు వచ్చేసరికి దారి పొడుగునా నేల మీద చుక్కలుగా పడి ఉన్న రక్తపు మరకలను ఆమె లో ఇంకా ఎక్కువ కంగారు పెరిగిపోయి ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళేసరికి ఆరవ్ వాష్రూమ్లోకి వెళ్ళి ధడేల్న డోర్ వేశాడు. ఆరవ్ వచ్చే వరకు అక్కడే నిలబడి అతని కోసం చూస్తూ ఉన్న మైరాకి అరగంట అయినా అతను బయటకు రాకపోవడంతో టెన్షన్ పెరిగి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టడానికి చెయ్యెత్తింది. కానీ మైరా డోర్ కొట్టడానికి చెయ్యి ఎత్తడం, వాష్రూమ్ డోర్ తెరుచుకోవడం, పైకి ఎత్తిన చెయ్యి ఆగని ఫ్లోతో వెళ్ళి ఆరవ్ మొహాన్ని టచ్ అవ్వడం అన్నీ ఎట్ the టైంలో ఏది మిస్ అవ్వకుండా ఒకేసారి జరిగిపోయాయి. స్టోరీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.